Hi, welcome to Delicious Recipes by Sushma. ఈరోజు 7 రోజుల రోటి పచ్చళ్ళల్లో మూడవ రోజు mixed veg రోటి పచ్చడి అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ కమెంట్లో లైక్ అని ప్రెస్ చేయండి. ఇది నా ఛానల్ గ్రో అవడానికి చాలా యూజ్ అవుద్ది. ఇంకా నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదామండి. సో ఇది mixed veg పచ్చడి కాబట్టి దీనికి 2 బెండకాయలు, ఒక వంకాయ, ఒక చిన్న బీరకాయ తీసుకోండి. అండ్ పచ్చిమిరపకాయలు నేను ఒక 9 తీసుకున్నాను. ఇది కొంచెం కారం తక్కువ ఉన్నాయి, సో మీరైతే 7 తీసుకోవచ్చు. పులుపు కోసం టొమాటో, చింతపండు నానబెట్టుకోండి, కొద్దిగా చింతపండు. సో చింతపండు కాకుండా మిగతా అవన్నీ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బీరకాయ తొక్కు తీసేసుకొని తగినంత నీళ్లు, పసుపు, ఉప్పు వేసేసుకొని ఇలా ఉడకనివ్వండి. మధ్య మధ్యలో కలుపుతూ ముక్కలు ఉడికాయా లేదా చెక్ చేసుకుంటా ఉండండి. సో ఇప్పుడు చూసారా, ఇలా మెత్తగా అయిపోయినాయి కదా, ముక్కలన్నీ ఉడికిపోయాయండి. సో ఈ టైంలో స్టవ్ ఆపేసేసుకోండి. సో ఇది కొద్దిగా చల్లారాక ఇంకా మన రోటి పచ్చళ్ళు కాబట్టి రోట్లో మొదటగా మిరపకాయలు తీసేసి అండ్ నానబెట్టుకున్న చింతపండు ఈ రెండు వేసేసి బాగా మెత్తగా మ్యాష్ చేసుకోండి. మిరపకాయలు ముక్కలుగా తగిలితే కారం పుడుతుంది కదా, అందుకని మొదటగా నానబెట్టుకున్న చింతపండు, మిరపకాయలు బాగా మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలండి, ఎక్కడ ముక్కగా తగలకూడదు. తర్వాత ఒక ఆనియన్ వేసుకొని ఇది కూడా కచ్చాపచ్చాగా దంచేసుకోండి, మెత్తగా కాకుండా కొద్దిగా ముక్కలు తగిలేటట్టుగా. సో ఇది దంచేసుకుంటే అక్కడక్కడ ఎర్రగడ్డ తగులుతూ టేస్ట్గా ఉంటుంది. సో ఇప్పుడు తర్వాత మనం ఉడకబెట్టుకున్న కూరగాయలు ఉంది కదా, అవి కూడా వేసేసుకోండి. ఇంకా బీరకాయ, వంకాయ, బెండకాయ, టొమాటో. సో ఇది వేసేసుకొని ఇది కూడా మెత్తగా మ్యాష్ చేసేయకుండా అలానే మరీ ముక్కలుగా ఉంచకుండా కొద్దిగా ఉంచేలాగా మిగతాది మ్యాష్ చేసేసుకోండి. సో అందుకే మనం ముందుగా పచ్చిమిరపకాయ చేసేసుకున్నామండి. ఇవన్నీ ఎర్రగడ్డతో బాగా ఇలా నలిపేసుకుంటే మీరు రౌండ్గా ఈజీగా మ్యాష్ అయిపోతాయి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఉడకబెట్టేసాం కాబట్టి. సో అంతే అండి, మన రోటి పచ్చడి రెడీ. దీనికి ఇంకా పోపు కూడా అవసరం లేదండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో మనం మామూలుగా రెగ్యులర్గా ఒక వెజిటేబుల్ వేసుకొని పచ్చడి చేసుకుంటాం కదండి, టొమాటో, చింతపండు వేసుకొని. ఇందులో mixed veg అనమాట. ఇది చాలా బాగుంటుంది, మీకు అన్నంలోకి బాగుంటుంది, ఏదన్నా రాగి సంకట్లోగా బాగుంటుంది. సో ఇది అన్నంలో వేసి కూడా చూపిస్తాను, వచ్చేసేయండి. ఇలా నెయ్యి వేసుకొని పచ్చడి తీసుకుంటే అక్కడక్కడ వెజిటేబుల్స్ తగులుతూ ఆనియన్ తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అవ్వండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.